స్టాల్స్, ఎన్వి నాన్ వెజ్ వంటకాలకు సంబంధించిన స్టాల్సే కాకుండా ఇక్కడ ఒక రకాన మనం చూసుకున్నట్టయితే అరేబియన్ ఫాలూదా అని చెప్పేసి స్వీట్స్కి సంబంధించిన స్వీట్ షాప్ అనేది ఒకటి ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. స్వీట్ షాప్ ఇక్కడ ఫాలూదాకు సంబంధించిన ఒక రకమైన కూల్ డ్రింక్స్కి సంబంధించిన షాప్ ఇది. ఫాలూదా కానివ్వండి, వేరే వేరే డ్రింక్స్ అవన్నీ మనం ఇక్కడ తయారు చేయడం జరుగుతూ ఉంది. సో వారి ఈ స్టాల్స్కి సంబంధించి ఎందుకంటే మనం ఒకసారిగా మనం చూసుకుంటే ఇక్కడ హలీం స్టాల్స్ అంటే ఎన్వి స్టాల్స్ మాత్రమే ఉంటాయని చెప్పేసి చెప్పుకుంటాం. కానీ ఎన్వి నాన్ వెజ్కి సంబంధించిన హలీం స్టాల్స్, చికెన్ మటన్కి సంబంధించిన స్టాల్సే కాకుండా ఇక్కడ జ్యూస్కి సంబంధించిన స్టాల్స్, ఫాలూదా అంటారు దీన్ని, ఫాలూదా లేకపోతే జ్యూస్ కానివ్వండి, కుర్బానీ కా మిఠా, డబల్ కా మిఠా, తర్వాత గులాబ్ జామున్ హల్వా, స్వీట్స్కి సంబంధించి. ఎందుకంటే ఇక్కడికి వచ్చే ప్రజలు ఎన్వి వంటకాలే కాకుండా హలీం కానివ్వండి, చికెన్ కానివ్వండి, అయ్యే కాకుండా స్వీట్స్ కూడా తినేందుకు ఫాలూదా కానివ్వండి, స్వీట్స్ ఐటమ్ కూడా కొన్ని ఇక్కడ అందుబాటులో తేవడం అనేది స్వీట్స్ ఐటమ్ అనేది కొన్ని ఇక్కడ అందుబాటులో తేవడం జరిగింది. సో ముఖ్యంగా ఇక్కడ ఎన్వికి సంబ వంటకాలకు సంబంధించిన షాప్సే కాకుండా ఫాలూదా లేకపోతే స్వీట్స్ స్వీట్ షాపులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా.